ఇది చూడండి ఎంత ఇదిగా ఉందో. ఇవన్నీ ఇన్ని నీళ్లు, ఈ నీళ్ళని మేము ఏం చేయాలా? వీళ్ళు కంపెనీ వాళ్ళకి చెప్తే, కళ్యాణరామ్ కంపెనీ ఏజెంట్కి తెలియ చెప్తే ఇంతవరకు దాని మీద ఆదివారం చెప్పా, వాన వస్తే లోపల నీళ్ళు వస్తున్నాయా? అప్పుడు ఇంత పెద్ద వాన రాలా. ఇప్పుడు అతనేమో తిరుపతికి పోయి డాక్టర్ చెకప్లో ఉన్నా అన్నాడు. ఇప్పుడు చూడండి బయట పక్క పడిన నీళ్ళన్నీ అన్నీ మా ఇంట్లోకి వచ్చేసి ఇవి ఈ నీళ్ళని చూడండి ఎంత డ్యామేజ్ అవుతుందో చూడండి. నీళ్ళన్నీ ఇక్కడే వాళ్ళు పరమ వైపు నేల ట్యాంక్ వైపు ఇది ఉంది, దాన్ని పూర్తి చేశారు. ఇంట్లోకి నడింట్లో కూడా వచ్చేస్తున్నాయి, నడింట్లో కూడా వచ్చేసాయి. చూడండి చూడండి, మేము పనుకునే దగ్గరకు వచ్చేసాయి నీళ్ళు. ఏం చేయాలి చూడండి, వచ్చేస్తాయి నీళ్ళు. ఇటు పక్క నుంచి వస్తున్నాయి, ముందు పక్క నుంచి వస్తున్నాయి, వెనక పక్క నుంచి. కాలువను పూర్తి చేసినందువల్ల మాకు ఎంత ఇబ్బంది. ఇంటి బయట కాలువను పూర్తి చేశారు. గుడికి బయట తీసుకుంటే బయట మట్టి ఎత్తు చేసేసి కాలువ పూర్తి చేసినందువల్ల ఈ ఇబ్బందులు ఉంటున్నదాయా అంటే పట్టించుకోకుండా బయట నుండి నీళ్ళంతా చూడండి, ఎక్కడ పట్టినా నీళ్ళే, ఎక్కడ పట్టినా నీళ్ళే, ఎక్కడ పట్టినా నీళ్ళే. చూడండి ఎట్లా వస్తున్నాయి చూడండి నీళ్ళు. చూడండి ఎక్కడ నీళ్ళు చూడండి, చూడండి అట్లా పోవాల్సిన నీళ్ళు అక్కడ కూడా అవి కూడా మా ఇంటి మీదుగా వచ్చాయి. నీళ్లు పోకుండా మంజులా అక్కడి బుగ్గులు వేసుకురా చెప్తా. ఎక్కడెక్కడ నీళ్ళు, ఎక్కడ నీళ్ళు అవన్నీ మా ఇంటి మీదకే, మా ఇంటి మీదకే. నీళ్ళు ఎక్కడ ఉన్నాయి? కాలువలు పూర్తి చేసి మా ఇంటి ముందంతా మట్టి దోలి అక్కడ నీళ్ళు, ఎక్కడ నీళ్ళన్నీ మా ఇంటి మీదకే. పార తీసుకురా భాస్కరాలు పారదా.